కథ? ఇక నేనేమో మాట్లాడతాను కిషన్ రెడ్డి. జగన్ కృష్ణా నీళ్లు తీసుకెళ్తుంటే kcr ఏం చేసిండు? నువ్వే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేందుకు kcr నల్గొండ సభ. కిషన్ రెడ్డి ఎంపీ ఎలక్షన్స్ కోసమే కాంగ్రెస్ బీఆర్ఎస్ల జల రాజకీయాలని ఫైర్. అవునా కిషన్ రెడ్డి? మరి దీన్ని సమాధానం చెప్పావా? నువ్వు కేంద్ర మంత్రివే కదా. ఈ ఢిల్లీలో రైతుల సంగతి ఏందో జర తేల్చరాదు? రైతు బిడ్డలందరికీ కూడా చెప్పరాదు రే జర. ఈ ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మీరు గా గా ముచ్చట్లన్నీ పక్కన పెట్టి ఫస్ట్ గిక్కరారు, మీరు కేంద్ర మంత్రి. యో ఢిల్లీలో గిట్లున్నది పరిస్థితి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆలోచించుర్రి, ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఈరోజు ఒక్క తెలంగాణ ఆంధ్ర ఏది అక్కడనే కాదు, ఇగో ఏపీకి రాజధాని కట్టేదాకా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. మాకు రాజధాని లేనందున మరికొంతకాలం వెసులుబాటు ఇవ్వాలని కేంద్రాన్ని కోరుతున్నాం. వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి కొత్త ప్రతిపాదన. సుబ్బారెడ్డి వ్యాఖ్యలు హాస్యాస్పదం. వేముల జూన్ రెండుతో ఉమ్మడి రాజధానికి ముగింపు. ఏం చేయాలి, ఇంకా నయ్యం అయిపోయింది. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మళ్ళీ స్టార్ట్ అయింది. ఓ రంజిత, నువ్వు వార్తలు చదవద్దే వైఆర్టీవీలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయి. నా లొట్ట పీస్ ఏం కాదు, మరి చెప్పురు దీని సంగతి ఏందో. మన రాజ పదేళ్లల్లో నువ్వు రాజధాని కట్టుకోలేకపోతే నీది ఏం ప్రభుత్వం? నువ్వు ఏం ఏం ఊకే దోసుకొని దొంగతనంగా దోసుకొని తినుడు అలవాటైంది, మరిగిపోయారు మీరు అట్లా. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మొత్తం తెలంగాణ ఎట్లా దోసుకోవాలి, ఎట్లా పందికొక్కులు లెక్క తినాలి, ఎట్లా ముంచాలి, ఎట్లా ఏం కథ అనేది అలవాటు అయిపోయింది. ఇవాళ మళ్ళీ మన తెలంగాణ మీద పడి ఎడతారు. వీడు ఎప్పటికైనా ప్రమాదమే. ఈ ఆంధ్రలో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఎప్పటికైనా ప్రమాదమే. పన్నెండు వందల మంది విద్యార్థుల ప్రాణ త్యాగాలతో ఏర్పడింది తెలంగాణ రాష్ట్రం. అనేక మంది నలభై నుంచి యాభై వేల మంది ఉద్యమకారులు గాయపడ్డారు. ఒక ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు యువత తమ యొక్క జీవితాలు వదిలేసుకున్నది ఈ తెలంగాణ ఉద్యమం కోసం. ఇవాళ వచ్చి ఏపీకి రాజధాని, మరి మీ తాడేపల్లి గూడెంలో మీ సీఎం కట్టుకున్నాడు కదా ఇల్లు, మీ chandrababu కూడా కట్టుకున్నాడు కదా. మీకు రాజధాని ఏడగట్టాలనో తెలియదు, పరిపాలనా వ్యవస్థ తెలియదు, మా మీద పడి ఏడ్చుడాయే. ఎందుకు మళ్ళా ఏంది రేవంత్ రెడ్డి వెనక ఏమన్నా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఏమన్నా శక్తులు ఉన్నాయా? మళ్ళీ ఉమ్మడి తెలంగాణ ఆంధ్ర అంటూ కూడా మళ్ళీ ఏమన్నా కలిపే ప్రయత్నాలు ఏమైనా చేసుకుంటున్నారా ఏంది? హైదరాబాద్ను మళ్ళీ ఏమైనా కిరికిరి చేద్దాం అనుకుంటున్నారా ఏంది మీ సంగతి? తెలంగాణ జోలికత్తే బిడ్డ ఘోరంగా ఉంటుంది, మామూలుగా ఉండదు ఈసారి, చెప్తున్నాం కదా. ఎవడన్నా సరే తెలంగాణ జోలికత్తే కబడ్దార్ బిడ్డలారా, మీకు చెప్తున్నా బాక్స్ బద్దలైపోతుంది, చెప్తున్నా కదా. ఏంది అంటే తెలంగాణ రాష్ట్రం జోలికి ఎవడొచ్చినా సరే ఈసారి ఊకునేదే లేదు.